ఇట్లానే చెప్పి మేము తల ఉంచుకొని పనిచేసాము ఇప్పుడు చాలా బాధపడుతున్నాము రెండు వేల ఇరవై నాలుగు లో కూడా ఇట్లా చేస్తే మేము ఎక్కడ పోవాలన్నా మీ మాట వింటూ వింటూ మేమేమైపోవాలో చెప్పండి మిమ్మల్ని నమ్ముకున్నా మేము నష్టపోవాలా ఏం కావాల పార్టీ పార్టీ అని చెప్పి మేము ఏమైపోయాము చెప్పండి చెప్పండి అన్న మీరూ పార్టీ పార్టీ సిద్ధాంతాలు అని చెప్పేసి మీరు మీరు ఇట్లా చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తారు అని చెప్పేసి కి టికెట్ ఇస్తామని చెప్పేసి రాత్రి రాత్రి ఏమైందన్నాయి బీసీలు ఏమైపోయారు టికెట్ ఇవ్వకుండా అనౌన్స్మెంట్ ఏం చేశారు చెప్పండి మన నిరూపణ చూపిద్దాం మీరు నామినేషన్ చేసే ఇండిపెండెంట్ గా ఇది చెప్పే చెప్పాను ఇంట్లో చేశారు మీరు ఖచ్చితంగా అది వరకు తగ్గేదే లేదు మీరు చెప్పినట్టు మేము విన్నా విన్నారు मेरे થગરીતેને મેલગાતા નમન મીન અલા નમન અલા તે અભિપ્રાય છોપારો જય નિમલા જય જય નિમલા જય Jangan lupa కొంచెం జనాల గుచ్చినకి ఇబ్బంది ఉంటది నా దయచేసి బైకిలు తీసేయండి నాడా మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి